Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి ఈ మధ్య చూసుకున్నట్లయితే కొన్ని వార్తలు వింటూ ఉంటే భయాందోళనకు గురవ్వాల్సిన అవసరం వచ్చింది అని కూడా చెప్పుకోవచ్చు. భయానికే మరి గురవుతున్నారు ప్రజలను కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ చిన్న పెద్ద తేడా లేకుండా చంపేస్తూ ఉన్నారు. ఆఖరికి చిన్న పిల్లలను కూడా చూడకుండా చంపేస్తూ ఉన్నారు. ఇంకొక హైలైట్ న్యూస్ ఏంటంటే, అందరం ఇప్పుడు ఆశ్చర్యపోతున్న వార్తలు ఏంటంటే, సమాజము ఇంతగా చెడిపోతుందా, దిగజారిపోతుందా, ఇంతగా నీచంగా ఆలోచిస్తుంది ఏంటి, ఇంత తెగింపుకు తయారవుతున్నారేంటి అనే విషయం ఏంటంటే, తల్లి రాసిన మరణ శాసనం ఇది నిజంగా వాస్తవం. ఎందుకంటే వింటుంటే ఆశ్చర్యం వేస్తుండొచ్చు, కానీ కన్న తల్లులే బిడ్డలను కడతేరుస్తున్నారు. కని పెంచి వాళ్ళను పోషించి వాళ్ళ ఆలన పాలన చూసుకొని వాళ్ళను బ్రతికించుకోవడం కోసం తల్లి ప్రాణాలు వదులుకునే పరిస్థితులను దాటుకొని కన్న పిల్లలనే చంపేసుకుంటున్న రోజులు ఇవి. ఎందుకు ఇలా మారిపోతుంది సమాజం, అసలు ఏమైపోతుంది అనే కోణంలో ఆలోచిస్తే కూడా ఇక్కడ కొంతమంది తల్లులు వాళ్ళ స్వార్థానికి పిల్లల్ని బలి చేస్తూ ఉంటే, కొంతమంది తల్లులేమో బాధను తట్టుకోలేక నేనే ఉండనప్పుడు నా పిల్లలు ఎందుకు భూమి పైన, వాళ్ళు కూడా భూమికి భారము, వాళ్ళు కూడా అవమానాలను ఎదుర్కోవాల్సి వస్తుందనే ఆలోచనతో కొంతమంది తల్లులు బిడ్డల ప్రాణాలను బలి తీసుకుంటున్నారు. కానీ కన్నంత మాత్రాన చంపే హక్కు కూడా తల్లిదండ్రులకే ఉంటుందా? ఆలోచించాలి మరి. ఎందుకంటే కన్న వాళ్ళకే చంపే హక్కు ఉంటుంది అంటే ప్రతి తల్లి కూడా తన బిడ్డను చంపుకోవాల్సిందే మరి. మరి దేవుడు రాస్తాడు తలరాత అంటారు కదా, మరి ఇప్పుడు కన్న తల్లి చేతులలో కడతేరిపోతున్న బిడ్డల తలరాతంతా కూడా దేవుడు కన్న తల్లే వాళ్లకు మరణాన్ని శాసించాలి, మరణ వార్తను గీతను రాయాలి అని చెప్పేసి ఏమన్నా రాశాడా? అది అర్థం కావట్లేదు అసలు ఏంది, ఏం జరుగుతుంది అనేది కూడా. ఎందుకంటే మొన్న చూసుకున్నట్లయితే 3 నెలల క్రితము ముగ్గురు పిల్లలని అన్యాయంగా చంపేసింది ఒక తల్లి. అది నీచమైన తల్లి అని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఇలా అంటున్నానని మీరు అనుకోవద్దు, మీడియా వాళ్ళు ఇలా ఎలా మాట్లాడుతున్నారు, అది ఇది అని మాట్లాడుతున్నారు అని అంటే, నేను ఒక మహిళనే, నేను ఆడదాన్నే, కానీ ఒక ఆడదానిగా తను ఆమె వ్యవహరించలేదు కాబట్టే నేను ఈ మాట మాట్లాడాల్సి వచ్చింది. అది నీచమైన తల్లి అని మాట్లాడాల్సి వచ్చింది. ఎందుకంటే ముగ్గురు పిల్లల్ని ప్రియుడి కోసం, మనం చూసిన వార్తే అది, 10th batch get together పార్టీకి వెళ్ళి ఆ 10th batch లో ఉన్న వ్యక్తిని ఒక అతన్ని లవ్ చేసి, వాళ్ళ క్లాస్మేట్ని లవ్ చేసి, భర్తను కాదనుకొని పిల్లల్ని కాదనుకొని వీళ్ళందరూ అడ్డొస్తున్నారని చెప్పి ముగ్గురు పిల్లలు ఎంత అందంగా ఉన్నారు.
ఎంత బాగున్నారు, ఆ పిల్లల భవిష్యత్తు ఎలా ఉండబోయేదో తెలియదు కదా, ఎంత బాగా బతికే వాళ్ళో తెలియదు కదా. రత్నాలు లాంటి ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని ఆ ముగ్గురు పిల్లలకు కూడా పెరుగన్నంలో మందు కలిపి, తనకు పాయిజన్ కలిపి ఆ ముగ్గురు పిల్లలకు పెట్టింది ఆ తల్లి. భర్తకు కూడా పెట్టే ప్రయత్నం చేసింది. కాకపోతే ఆయన అదృష్టం బాగుండి ఆ టైంలో పెరుగన్నం తినకుండా నిద్ర వస్తుందని చెప్పేసి పప్పన్నం తినేసి వాటర్ ట్యాంక్ నడిపించుకోవడానికి వెళ్ళిపోయాడు. అంటే ఆయన తలరాత బాగుందనుకోవాలి, లేకపోతే ఆయనను కూడా మట్టి కరిపించేదే ఆ మహానుభావురాలు. మరి అలాంటి దుర్మార్గపు తల్లులు ఉన్నప్పుడు కన్న తల్లే కడతేర్చే హక్కు ఎవరిచ్చారు? పిల్లల ప్రాణాలు బలి తీసుకునే హక్కు ఎవరిచ్చారు తల్లులకి? అదే కోణంలో ఇంకో చోట కూడా ఇలాంటి సంఘటనే చోటు చేసుకుంది. మరో తల్లి బిడ్డల ఇద్దరి పీకలను కొడవళ్లతో కోసి వాళ్ళను చంపేసింది ఆ తల్లి. తను చచ్చిపోయింది. అదే రీతిగా ఈరోజు ఇంకో సంఘటన కూడా మరి ఆంధ్రప్రదేశ్ కాకినాడలో చోటు చేసుకుంది. ఏంటి అనేది చూస్తే వివరాల్లోకి వెళ్తే, మరి కుమారుడి నోరు ముక్కు ప్లాస్టర్తో వేసి చంపేసిన తల్లి తను కూడా ఉరి వేసుకొని తను ఆత్మహత్య చేసుకొని కడతేరిపోయింది ఆ తల్లి. ఏం జరిగింది అంటే, భర్త అత్తింటి వేధింపులు తాళలేక ఓ మహిళ 4 ఏళ్ల కుమారుడి నోరు ముక్కును ప్లాస్టర్తో వేసి చంపేసింది. తాను ఉరి వేసుకున్న ఘటన కాకినాడలో చోటు చేసుకుంది. రేచర్లపేటకు చెందిన రమ్యదీప్తికి రాజాల శరత్ బాబుతో 2020లో వివాహమైంది. పెళ్లి తర్వాత ఆమెను అబుదాబి తీసుకెళ్లి శరత్ బాబు వేధించాడు. వారికి ఓ బాబు ప్రశాంత్ ఉన్నాడు. తన చావుకు భర్త, అత్త, ఆడపడుచులే కారణమని బుధవారం రమ్యదీప్తి తన తల్లికి వాయిస్ మెసేజ్ పంపించింది. అనంతరం కుమారుడిని చంపేసి ఆమె కూడా గదిలోనే ఉరివేసుకుంది. అంటే చిన్న పిల్లోడు, ఇప్పుడు ముక్కు పచ్చలారని పిల్లోడు, ఇగో ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, ముక్కు పచ్చలారని పిల్లోడు. అలా ఎంతో భవిష్యత్తు, ఎంతో జీవితము, ఇంకా ఆయనకు కనీసము ఒక సంవత్సరం కూడా నిండుండదు ఆ బాబుకి. ఆ బాబుని ఈ రోజున కడతీర్చింది ఆ తల్లి. మరి ఎందుకు ఇలాంటి ఆలోచనకు ఇంత అసహనంగా ఎందుకుంటున్నారు ఈ తల్లులు? ఇంకా అత్త, మామ, భర్త, ఆడపడుచుల వేధింపులు ఏంటి? సమాజం ముందుకెళ్తుంది, ఆడవాళ్ళకు కూడా సమాన హక్కులు ఎప్పుడో ఇచ్చింది చట్టము. ఏ విధంగానైనా ఎదుర్కొమ్మని చెప్పింది చట్టము. చట్టం, న్యాయం, ధర్మం అని ఒకటి ఉన్నాయి. ఓకే, చట్టం, న్యాయం, ధర్మం మీద నమ్మకం లేకపోతే నీకంటూ ఒక శక్తి ఉంది కదా. డైరెక్ట్ కోర్టులో కేసు వేసుకోవాల్సింది, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి కోర్టు దాకా వెళ్ళాల్సింది. అంటే నాకు బ్యాక్గ్రౌండ్ లేదు, వాళ్ళు డబ్బులతో మేనేజ్ చేసుకుంటారు అనుకున్నప్పుడు ఇద్దరికి ఇష్టం లేకపోతే వెళ్ళిపోండి, విడిపోండి, ఎవరంతలో వాళ్ళు బ్రతకండి.
నువ్వు చనిపోయింది కాక ఇప్పుడు చిన్న బాబును కూడా బలి తీసుకున్నావు, తనకు కూడా చంపేసే హక్కు ఎక్కడిది అసలు? ఎందుకు ఈ ప్రాణాలను ఇంత ఈజీగా కడతీర్చుకుంటున్నారు? అసలు ఎందుకు ప్రాణాలు విడిచిపెడుతున్నారో అర్థం కావట్లేదు. కానీ ప్రాణం అంటే విలువ లేకుండా పోయిందా అనే ఆలోచన కూడా వస్తుంది. 2020లోనే మరి తనకు పెళ్ళి అయిపోయింది అంటున్నారు. అంటే కరోనా తర్వాత, కరోనా బిఫోరు కరోనా ఆఫ్టర్ చూసుకున్నట్లయితే కరోనా తర్వాత ఎందుకు ఇన్ని అత్యాచారాలు, హత్యలు, అసలు ఈ డ్రగ్స్ మాఫియాలు ఎక్కువ పెరిగిపోయినాయి, రోజు రోజుకి చాలా పెరిగిపోయినాయి. ఈ కరోనా వల్ల ఎంతో మంది బలైపోయారు, చనిపోయారు, దిక్కుమొక్కులేని చావులు చచ్చారు అని చెప్పేసి ఎంతో బాధపడితే ఒకరినొకరు ముట్టుకోకుండా అసలు బంధువులు, బాంధవ్యాలు, తల్లి, తండ్రి, అక్క, చెల్లి ఎవరితో కూడా మొహం చూసుకోలేని చావులు కూడా చనిపోయిన క్షణాలు అవి. అంత దుర్ఘటమైన సంఘటన జరిగినప్పుడు అందరూ భయభ్రాంతులకు గురైన రోజులైన తర్వాత కూడా ఇప్పుడు మరి ఆ సంఘటనను గుర్తు పెట్టుకుంటే నిజంగా మనుషుల్లో మార్పు అనేది జరిగినుంటే, వాళ్ళు మానసికంగా కుంగిపోయిన వాళ్ళైనుంటే ఆ సంఘటనను దృష్టిలో పెట్టుకుంటే మేల్కోవాలి ప్రజలు. ఏ విధంగా మేల్కోవాలంటే ఇప్పటికైనా అన్ని కక్షలు, కారుణ్యాలు అన్ని పక్కన పెట్టేసి మనం కాంప్రమైజ్ అవుతూ మన ఉన్నంతలో కూడా ఎప్పుడు ఎవరికి శాశ్వతమో తెలియదు ఈ జీవితాలు. అలాంటప్పుడు ఉన్న టైంలోనే ఆ బంధాలతోటి సంతోషంగా గడుపుదాము అని అన్ని బంధాలను కలుపుకునే రీతిలో వెళ్ళిపోవాలే తప్ప కరోనా తర్వాత ఈ హత్యలు, అత్యాచారాలు అబ్బబ్బా ఎక్కడ విన్నా రోజుకు ఒక 10 చూస్తున్నాం. ఎందుకు ఇలా పెరిగిపోతుంది? ఎక్కడ తప్పిదం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకు ఇలాంటి సైకోయిజమైన మైండ్లు తెచ్చుకుంటున్నారో అర్థం కావట్లే. ఒక విషయం చెప్పాలంటే మెయిన్ గా బాహుబలి సినిమా రిపీట్ ఇప్పుడు మన కళ్ళ ముందు కనిపిస్తుందా, లైవ్ లో జరుగుతుందా అంటే అక్కడ వెండితెర మీద చూపించిందే ఇప్పుడు ప్రత్యక్షంగా ప్రజల్లో జరుగుతుందా, సమాజంలో జరుగుతుందా అనే రీతిన కనబడుతోంది. ఎందుకు బాహుబలి సినిమా అన్నానంటే, బాహుబలి సినిమాలో రమ్యకృష్ణ తల్లి పాత్ర పోషించినప్పుడు చెప్పుడు మాట లేని కొడుకునే చంపేయమన్న తల్లి శాసనం రాసింది. అక్కడ శివగామిని రాసిన శాసనం అన్నారు, ఇక్కడ కన్న తల్లులు రాస్తున్న శాసనం కింద మారిపోయింది ఇది. కన్న తల్లులే వాళ్ళు కడతేరుస్తుంటే కన్న బిడ్డలని ఇంకా ఏ బిడ్డలు మాత్రము భయపడకుండా తల్లిదండ్రుల దగ్గర సేఫ్గా బతికే ఆ రోజులు ఎప్పుడు వస్తాయి? ప్రతి క్షణం కూడా పిల్లలు భయపడాల్సిన ఆ రోజులు వచ్చేస్తున్నాయి. ఇప్పటికీ కూడా అత్తమామల వేధింపులు ఏంటి? ఇంకా అత్తమామల వేధింపులు, వరకట్నము వేధింపులు, భర్త వేధింపులు, భర్త వేధిస్తున్నాడు అన్నప్పుడు ఆడదాని జ్ఞానం ఏమైపోతుంది?
నీకు చేతనైతే భర్తను మార్చుకో, లేదంటే భర్తను వదిలేసి నువ్వు నీ అంతలో నువ్వు బతుకు, అంతే. బాబుకి అంటే ఇద్దరి మధ్యలో పిల్లలు ఎవరైనా ఉంటే పిల్లల్ని ఇద్దరు చూసుకునే బాధ్యత ఉంది కాబట్టి చూసుకునే ప్రయత్నం చెయ్యండి. కొన్ని రోజులు ఒకరి దగ్గర, కొన్ని రోజులు ఒకరి దగ్గర. ఇదంతా జరిగే విషయం కాదు అనుకుంటున్నారా? ఎందుకు కాదు? మనుషుల్లోనే ఉంది కదా మార్పు, మనుషులే చేసే ప్రయత్నాలు కదా ఇవి. ఎందుకు ఆలోచించడం లేదు? ఇప్పుడు అందరూ స్వార్థంగా మారిపోతున్నారు. లవ్ మ్యారేజీలు చేసుకొని మారిపోతున్నారు, ఇటు అరేంజ్డ్ మ్యారేజీలు చేసుకొని కూడా ఇలాగే మారిపోతున్నారు. లవ్ మ్యారేజ్లలో కూడా ఆ ప్రేమను శాశ్వతంగా నిలుపుకోలేకపోతున్నారే. ఏమైపోతుంది? ఇంత ఆకర్షణకి ఎందుకు లోనవుతున్నారు? పచ్చని కాపురాలల్లో నిప్పులు ఎందుకు పోసుకుంటున్నారు? పండంటి కాపురంలో ఎందుకు చిచ్చులు పెట్టుకుంటున్నారు? అలాగే కనిపెంచిన పిల్లల్ని ఎందుకు కడతేర్చుకుంటున్నారు? ఈ కన్న పిల్లల్ని బలి తీసుకున్న తర్వాత ఆ తల్లులు బతుకున్నా ఒకటే, సచ్చినా ఒకటే. ఎందుకు బతకడం? ఇదొక కన్న తల్లి రాసిన శాసన, మరణ శాసనం అని చెప్పేసి కూడా కలియుగంలో వచ్చిన మార్పు అనుకోవాలి ఇది నిజంగా. ఎందుకంటే హెడ్లైన్ పెట్టుకుందాం అందరం కూడా, కలియుగంలో కన్న తల్లులు రాస్తున్న మరణ శాసనాలు అని. వినడానికే ఎంత దుర్మార్గంగా ఉంది, ఒకసారి ఆలోచించుకోవాలి. మరి అలాగే కూడా ఈ కన్న తల్లులు పిల్లల్ని చంపేస్తున్న ఈ క్షణాలలో కూడా పిల్లలు కూడా కొంచెం అంటే ఇలాంటి ఊహ తెలియని పిల్లలు ఏమీ చేయలేరు, బలైపోవాల్సిందే. కానీ కొద్దిగా ఊహ తెలిసిన పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండాలి. కానీ అన్నింటికంటే ముందు తల్లులు నేర్చుకోవాల్సిన ముఖ్యంగా విషయాలు ఏంటి అంటే కూడా, మీకు ఎన్ని సమస్యలున్నా మన పిల్లల్ని మన కడుపులో పెట్టుకొని కదా పెంచుకుంటాము. మనం తినకపోయినా ఇప్పుడు ఉపవాసం ఉన్నా కానీ పిల్లలకింత తినబెట్టుకొని వాళ్ళని కంటి నిండా నిద్రపోయేలాగా చూసుకునే తల్లులు ఇప్పుడు ఇలాంటి అక్రమాలకు పాల్పడుతూ దుర్మార్గాలకు పాల్పడుతూ ఉండడం ఎంతవరకు న్యాయమో మీకు మీరే క్వశ్చన్ చేసుకోండి. ఆడవాళ్ళ అంటే ఆడవాళ్లకున్న గౌరవాన్ని మీరు దెబ్బతీస్తున్నారు నిజంగా. భూతల్లికున్నంత ఓర్పు ఆడదానికి ఉంటది అని అంటారు. ఎక్కడా ఆ భూతల్లి పేరు చెడగొడుతున్నారు, భూమికి భారం అవుతున్నారు, కన్నతల్లి అనే మాటకే అర్థం లేకుండా చేస్తున్నారు. ఒకప్పుడు కన్నతల్లిని పూజించాలి అనేవాళ్ళు, ఇప్పుడు కన్నతల్లిని భక్షించాలి అనే రోజులు వచ్చినాయి, శిక్షించాలి అనే రోజులు తెచ్చుకుంటున్నాం మనకు మనమే. అది ఎందుకు ఆలోచించట్లేరు అనేదే మా మనవి. కానీ ఇలాంటి దుర్ఘటమైన సంఘటనలు మాత్రము, దుర్ఘటమైన సంఘటనలను మనం చూస్తున్నాము. కన్న తల్లులు కడతీర్చడం అనేది కరెక్ట్ కాని విషయం ఇది. అందుకే ప్రతి ఒక్క మహిళ ఆలోచించాల్సిన విషయం ఇది. ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా ధైర్యంతో నిలబడి ముందుకెళ్ళాలి. పిల్లల మీద మాత్రం ఎలాంటి అఘాయిత్యానికి పాల్పడొద్దు, వాళ్ళను హత్య చేయడానికి అసలే ఆలోచించొద్దు.
ఎందుకంటే ఆ ఆలోచన కూడా రానివ్వద్దు. ఆ ఆలోచన వచ్చిందంటే తల్లి పాత్రకు నువ్వు అనర్హురాలివి. పిల్లలు లేక ఎంతో మంది గొడ్రాళ్ళు వాళ్ళు ఎదుటి పిల్లల్ని చూసి కన్నీళ్లు కార్చని రోజు లేదు, వాళ్ళ మనసు కలత చెందని రోజు లేదు. అలాంటిది దేవుడిచ్చిన ఆ గర్భాన్ని, దేవుడిచ్చిన పిల్లల్ని నువ్వు ఎలా కడతీర్చుకుంటున్నావు తల్లి? నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒక బిడ్డకు జన్మనీయడం అనేది అది పునర్జన్మతో సమానము, అంతకంటే పుణ్యమైన కార్యం ఇంకోటి లేదు అనుకుంటారు. గర్భగుడితో పోలుస్తారు కదా ఆ గర్భాన్ని మాత్రము. ఆ గర్భగుడిలో ఒక దేవుడు రూపం కదా, ఆ దేవుడి రూపాన్ని ఈ రోజున భూమి మీదకి తీసుకొస్తున్న కన్న తల్లులు ఇలాంటి నీచమైన ఆలోచన చేయడం ఎంతవరకు కరెక్టో ఆలోచించుకోవాలని మా హిట్ ద్వారా తెలియజేస్తున్నాం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.